నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. నాలుగు రోజుల క్రితం దీపికా ఆసుపత్రి Karimnagarలో ఒక దారుణమైన దారుణం చోటు చేసుకున్నది. అంటే నిజంగా ఒక పేషెంట్కు ఒక పేషెంటు ఏది జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వస్తే మత్తు మందు ఇచ్చి నిజంగా అటెంప్ట్ రేప్ అటెంప్ట్ చేసిండని ఒక వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అసలు ఆ వ్యక్తికి సంబంధించిన వివరాలు, దానికి సంబంధించిన వార్త కథనంగా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. అసలు అందులో నిజమైంది, నిజంగా తప్పు చేసిండా అంటే ఈరోజు శనార్తి తెలంగాణలో వచ్చిన కథనం ప్రకారం అయితే నిజంగానే ఆ ఆ మహిళపై రేప్ అటెంప్ట్ జరిగిందని వార్తలు వచ్చినాయి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి ఆసుపత్రులను సీజ్ చేయాలి. ఒకవేళ నిజంగా యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఈ దీపికా హాస్పిటల్ను సీజ్ చేయాల్సి ఉంటుంది. దీనిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి నిజంగా ఎంతోమంది వస్తూ ఉంటారు, పో పోతూ ఉంటారు, డాక్టర్లే దేవుళ్ళు అంటూ ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటారు అని డాక్టర్లే దేవుళ్ళు అంటూ హాస్పిటల్కి వస్తే ఇలాంటి ఆఘాయిత్యాలకు పాల్పడితే మరి అసలు రక్షించేటోళ్ళే కామాంధులు అయితే ఏ విధంగా ఉంటుంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దురలవాట్లకు బానిసత్వమే దారుణానికి కారణం. మత్తుమంది ఇచ్చి యువతిపై అఘాయిత్యం, త్రీ టౌన్ పోలీసులు దర్యాప్తులో వెలుగులోకి, నిందితుని రిమాండ్కు తరలించిన పోలీసులు, మీడియా సమావేశంలో వెల్లడించిన సిపి గౌస్ అలాం. సిపి గారు, Karimnagarకు సంబంధించిన సిపి గారు నిన్న ఏది ప్రకటన చేసిండు. దురలవాట్లకు బానిస అయిందట. దురలవాట్లకు బానిసై ఈ ఈ కార్యక్రమం ఈ ఈ అఘాయిత్యానికి ఒడిగట్టినట్టు చెప్తా ఉన్నాడు. ఒకసారి చూద్దాం. దీపికా ఆసుపత్రిపై దీపికా ఆసుపత్రి ప్రైవేట్లో చికిత్స కోసం చేరిన యువతి విధుల్లో ఉన్న కంపౌండర్ మత్తుమంది ఇచ్చి అత్యాచారం చేసిన దారుణ ఘటన నగరాన్ని మూడు రోజుల మూడు రోజులు కుదిపేసింది. ఈ ఘటన ఆదివారం వెలుగులోకి వచ్చింది. బాధితురాలు ఫిర్యాదులో రంగంలోకి బాధితురాలు ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు నింది దర్యాప్తు చేశారు. నిందితుని అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ఈ సందర్భంగా సిపి గౌస్ అలాం మీడియాకు వివరాలు వెల్లడించారు. ఘటన ఎలా జరిగిందంటే, సెప్టెంబర్ ఆరున జ్వరంతో బాధపడుతున్న యువతిని తల్లిదండ్రులు ఆసుపత్రిలోకి చేర్ చేర్పించారు. అదే ఆసుపత్రిలో కంపౌండర్గా పనిచేసిన మహారాష్ట్రకు చెందిన దక్షిణామూర్తి ఇరవై మూడు రాత్రి విధుల్లో ఉండగా బాధితురాలికి మత్తుమందు ఇచ్చి అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఒకట్లా అంటే జ్వరం వచ్చిందని ఆసుపత్రిలో జాయిన్ అయితే మత్తుమందు ఇచ్చి అదే రాత్రి ఏది అఘాయిత్య అఘాయిత్యానికి పాల్పడ్డాడట. గిట్లున్నది. బాధితురాలు జరిగిన విషయాన్ని తన తండ్రికి తెప్పింది తెలిపింది. అతని అతను వెంటనే Karimnagar త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా crime number three forty three by twenty twenty five కింద కేసు నమోదు చేశారు. సాక్ష్యాలను సేకరించి సూచి సీసీ ఫుటేజ్ పరిశీలించిన పోలీసులు ఆధారాలతో నిందితుని గుర్తించారు. సెప్టెంబర్ ఎనిమిదిన అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. గడ్చిరోలి జిల్లా సిరోంచ తాలూకా లక్ష్మీదేవిపేటకు చెందిన దక్షిణామూర్తి బైపీసీ వరకు చదివాడు. Karimnagarలో పలు ఆసుపత్రుల్లో ఉద్యోగాలు చేసిన ఇతను తాగుడుకు అలవాట్ల కారణంగా తొలగింపుకు గురయ్యాడు.
అంటే ఇదివరకే ఈయనకు చెడు అలవాట్లు ఉన్నాయన్నట్టు. ఇలాంటి వాళ్ళను మరి ఎందుకు ఎంకరేజ్ చేసి ఎందుకు పెట్టుకుంటున్నారో హాస్పిటల్లో అర్థం కాలేదు. అలవాట్ల కారణంగా తొలగింపుకు గురయ్యాడు. తరచూ అశ్లీల వెబ్సైట్లు చూస్తూ చెడు అలవాట్లకు బానిసయ్యాడని పోలీసులు చెప్ప తెలిపారు. ఆసుపత్రి నిర్లక్ష్యం ఉందని దర్యాప్తుతో తేలితే యాజమాన్యంపై కూడా కఠిన చర్యలు తప్పవని ఈ హాస్పిటల్ యాజమా హాస్పిటల్ కూడా ఏది హాస్పిటల్ నిర్లక్ష్యం ఉందని తెలిస్తే అంటే ఇటువంటి దుర్మార్గులను పెట్టుకొని ఆ హాస్పిటల్ నిర్లక్ష్యం ఉందంటే హాస్పిటల్లో కూడా తప్పు ఉంటుంది. ఇలాంటి దుర్మార్గులు పెట్టుకుని పేషెంట్లు ఇప్పుడు ఏది డాక్టర్ల దేవుళ్ళని ఇక్కడ హాస్పిటల్కి వస్తాయి, మరి ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడితే ఎవడు బాధ్యుడు? దానికి చర్యలు తప్పవని పోలీసులు తెలిపారు. నిందితుడు పోర్న్ సైట్ చూడడం, మద్యం అలవాటు మద్యం దురలవాటు వలనే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడని పోలీసులు తెలిపారు. యువత యువత ఇలాంటి అలవాట్లకు దూరంగా ఉండాలని కరీంనగర్ పోలీసులు కరీంనగర్ హెచ్చరించారు, కమిషనర్ హెచ్చరించారు. అయితే ఆసుపత్రి యాజమాన్యం ప్రశ్నలు. ఇది ఇలా ఉంటే నియమాల ప్రకారం అర్హతలు ఉన్న సిబ్బంది ఉండాల్సిన చోట తక్కువ జీతాలకు అనుభవం లేని వారిని నియమిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఆసుపత్రులు నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం, మహిళలకు రక్షణ లేకపోవడం. అయినా ఇప్పుడు ఒక మహిళలు ఉన్నప్పుడు అక్కడ మహిళా కాంపౌండర్ పెట్టాలి కానీ బాయ్స్ని ఎందుకు పెట్టారు? మరి బాయ్స్ని ఎందుకు పెట్టారు అర్థం కాలే. మళ్ళీ నైట్ పూట, రాత్రి పూట ఏ కొంచెమన్నా ఇప్పుడు ఎవరిని ఎవరు ట్రీట్ చేస్తున్నారు? మహిళలను మహిళలను ట్రీట్ చేయాలా? మరి ఎవరు ఎవరు ట్రీట్ చేస్తూ ఉన్నారా? రక్షణ ప్రమాణాలు లేకపోవడం, సరి అయిన సీసీ కెమెరాల పర్యవేక్షణ లేకపోవడం ఈ ఘటనకు కారణాలు కనిపిస్తున్నాయని ప్రజా సంఘాలు మండిపడుతున్నాయి. ప్రతి ప్రతి హాస్పిటల్లో మహిళల వార్డు సపరేట్గా నిర్వహిస్తే ఇలాంటి నివారించవచ్చని చెప్తున్నారు. నిజంగా సరే ఆమె వచ్చింది ఓకే, నువ్వు మహిళా కంపౌండర్ను పెట్టి మహిళలకు కావాల్సిన భద్రత భద్రత ఇప్పించాలి కానీ మహిళలకు కావాల్సిన అవసరాలు నైట్ పూట ఏదైనా సెలైన్ పెట్టడం కానీ లేకపోతే ఏదైనా అవస్థ ఉంటే వాళ్ళకి చెప్పుకోవడం కానీ మహిళలను పెట్టాలి కానీ ఇట్లా బాయ్స్ని పెట్టి అక్కడ ఇబ్బంది పా చెడు అలవాటు ఉన్న వాళ్ళని పెట్టి ఈ విధంగా ఇబ్బంది పాలు చేస్తే ఎట్లా ఉంటుంది? ఈ తక్షణమే ఈ ఆసుపత్రుల పైన కూడా చర్యలు తీసుకోవాలి. వీ వీళ్ళ వీళ్ళ తప్పిదం కూడా ఉన్నది. ఇలా మహిళా కంపౌండర్ను పెట్టకుండా బాయ్స్ని పెట్టి అక్కడ ఈ ఈ ఈ దీనికి ప్రధాన కారకుడు ఏది ఏది దీపికా ఆసుపత్రి కూడా ప్రధాన కారకమైనట్టుగా కనబడతా ఉన్నది. దయచేసి ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాలి. పాపం ఇలాంటి ఇలాంటి మరి ఈ లొక్కలైనా ఇంకా ఇది వరకు ఉన్న హాస్పిటల్లో ఏమైనా అఘాయిత్యాలు పాల్పడ్డాడని తెలుసుకొని సిపి గారు తెలుసుకొని దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆ నిందితుని కఠినమైన శిక్ష అందించ వేయాలి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.